ఇంటికి కేబుల్ కనెక్షన్ కూడా ఇచ్చి పంపుతున్నారు. తెలుగు ఛానల్ అన్ని, అంటే మన ఇండియాలో ఉండే ఏ తెలుగు ఛానల్స్ ఉంటాయో అన్ని వచ్చి ఉంటాయి, అన్ని చూసుకుంటాం. ప్రశాంతంగా నిద్రపోయి ఒక డిసిప్లిన్ ప్రకారంగా పొద్దున్నే ఆరున్నరకు లేసామా, శుద్ధంగా ఎనిమిది గంటల లోపల ఆఫీస్లో వెళ్ళిపోయామా, ఐదు గంటలకల్లా అంతా మున్సిపాలిటీ తర్వాత టిఫిన్ టిఫిన్ మహా అంటే ఆరు గంటలు, తర్వాత ఇంటికి వచ్చామా.
<laughs> ఏమైందిరా? అన్నా, అన్నా చెల్లెల అనుబంధమా? హలో హలో అను. మీరు ఫస్ట్ లైకులు కొట్టండి. మీరందరూ స్క్రీన్ డబుల్ స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి ముగ్గురు. లైకులు కొట్టండి. మీకు ఒక స్పీచ్ ఇస్తా ఇప్పుడు నేను, మోటివేషన్ స్పీచ్ ఇస్తాను. సరేనా? నవ్వు ఆపుకున్నావు కదన్నా. అరే నవీన్ బ్రో అంటే ఒక ఫన్ ఉంటదిరా, ఏం చేద్దాం ఇంకా. నేనే చేసా. చేసినాము. హ్మ్. బతికిచ్చారు. హ్మ్. హ్మ్. అదృష్టవంతులు అదృష్టవంతులు అందరూ. తట్టేద్దాం అనుకున్నా లేకపోతే. మొత్తం ఏదేదో అనుకున్నాం, ఏదేదో జరిగిందిరా లైవ్. చేసినాము. ఏమి చేద్దామని చూస్తున్నావు శివాజీ? తట్టేత్తా తట్టేత్తా అఫు లైక్ కొట్టు అఫు ఫస్ట్ నువ్వు. ఈరోజు లైవ్ ఫెయిల్ అన్నా. మొత్తం ఆ లవ్ ఫెయిల్ అయింది, నీకు లవ్ ఫెయిల్ అయింది, నాకు లైవ్ ఫెయిల్ అయింది. ఏం చేద్దాము? మొత్తం గొబ్బ అయిపోయింది లైవ్ లైవే. లేదు నేను సోలోగా ఉంటే ఎనభై తొంభై మంది ఉన్నారు లైవ్లో. అలాంటిది ఈరోజు ఎవ్వరు లేకుండా ముంగి పాట దొబ్బారు. కొట్టిన లైక్. హ్మ్. వచ్చాయి వచ్చాయిలే. ఆ, ఆ. వచ్చాయి వచ్చాయి, ఫైవ్ ఫైవ్ వచ్చాయిలే. ఏమైంది మన రోజు ఈరోజు మనకు ఏమైందని? లవ్వా లైవా? ఆయన స్ప్రైట్ స్ప్రైట్కి లవ్ ఫెయిల్యూరు, మనకు లైవ్ ఫెయిల్యూరు. Live live. నాకు లైవ్ ఫెయిల్ అమ్మా, మన స్ప్రైట్కి ఏమో లవ్. ఆ బ్రో మొత్తం గబ్బు చేశాడు. ఏదో ఫ్లోలో వెళ్తుండే, అందరూ ఉండే పాపం వాళ్ళందరూ కొంపతీసి అందరూ దొబ్బేసి అమ్మాయిలందరూ లైవ్ నుంచి అందరూ వెళ్ళిపోయారు లైవ్ నుంచి పాపము. ఏం చేస్తాం, నవీన్ బ్రో టాలెంట్ అలాంటిది, ఏం చేయలేం మనం. నవీన్ బ్రో టాలెంట్ అలాంటిది. పాట పాడు బ్రో అంటే ఏదో నీటికి పోటీ నాటుకు పోయినా సూటుకు పోయినా అన్నావు నవీన్ బ్రో. యాడా బ్రో, ఎట్ట పోయావు బ్రో? అసలు పాయింట్కి పాయింట్ సంబంధం లేదు. లైఫ్ ఫెయిల్యూర్ మోటివేషన్ అంటే సిగరెట్ లైవ్ అయింది. వన్ థింగ్ అని. I telling one thing రా వర్ష అంటాడు. I telling one thing bingo life ఫెయిల్యూరా love రా మెనీ థింగ్స్ చెప్పాడు. I think I telling one thing అంటాడు, అన్నీ చెప్తాడు. హాయ్ ఫ్లాష్ మ్యాన్. అదృష్టవంతుడు అదృష్టవంతుడే. బాగుంది బాగుంది. అను నువ్వు ఆగు.
అమ్మో అమ్మాయేనా శివ సైలెంట్. నేనేం చేయాలరా సైలెంట్గా ఉండకపోతే? అను నువ్వు ఆగు. Hi flash man. Sweetie fried rice తెచ్చా స్వీటీ. తప్ప క్లాప్స్ ఎందుకు? నార్మల్గా ఫ్రైడ్ రైస్ తెచ్చా స్వీటీ. డోర్ తీయొచ్చుగా, నార్మల్గా ఫ్రైడ్ రైసేగా. ఫ్రైడ్ రైస్ తెచ్చా స్వీటీ, నిజం చెప్పు బింగో. నిజంగానేరా ఫ్లాష్ మ్యాన్ నువ్వేగా బ్రో. బ్రో చిన్న కథ కాదురా ఇది. అయినా రోజు రోజుకి నేను మితిమీరిపోతున్నా అబ్బా. చేయకూడదు ఇట్లాంటి పనులు, తప్పురియా, చేయకూడదు ఈ పనులు, ఈ తప్పురియా, ఈ పనులు చేయకూడదురా, మానేద్దాంరా. సరేలే ఒకసారి తట్టేద్దాం. క్లాప్స్ ఎందుకు అన్నా, నీకు ఒక్క రీల్ చేసినా చూసావా అన్నా? నేనేం చూడలేదే, నాకేం తెలీదు, నాకేం తెలీదు, నేనేం చూడలా, రీల్ గీల్ ఏం చూడలా, నాకేం తెలీదు, నేనేం చూడలేదబ్బా. ఏందిరా ఆఫర్ ఇచ్చేటట్లుంది ఇది, చిన్న కథ కాదురా ఇది. అయినా రోజు రోజుకి నేను చాలా మితిమీరిపోతున్నా అబ్బా. తప్పురయ్యా, చేయకూడదు ఇట్లాంటి పనులు. నేను ఏ రీల్ చూడలే నాయనా. థర్టీ మింగు తట్టేత్తా తట్టేత్తా. Guys everyone please like comment subscribe guys. Guys చూసేవాళ్ళు స్క్రీన్ మీద రెండు సార్లు టచ్ చేయండి, లైక్ వస్తుంది. స్క్రీన్ మీద రెండు సార్లు టచ్ చేయండి. సుమంత్ హాయ్ సుమంత్ బ్రో, నమస్తే bro, welcome to our live bro. Guys please to double tap yeah, like కొట్టండి, సబ్స్క్రైబ్ కొట్టండి, తుజే సబ్స్క్రైబ్ కొట్టి కామెంట్ చేయండి గాయస్. అయినా ముసల్ది ఈరోజు ఒక వీడియో వదిలాడు ఫ్లాష్ మ్యాన్, చూసారా? ప్రభాస్ అన్న ముసల్ని రప్ప రప్ప కొట్టాడు కదరా, తెలీదురా నాకు. ఏమైంది బింగ్, ఏమైంది, ఏంది వీళ్ళందరూ ఏం కామెంట్లు బెటర్ ఏంది, ఫిల్టర్ అయిపోయా కామెంట్లో? ఏమైంది ఈ నగరానికి, ఏం చూస్తున్నారు నాయన, కామెంట్లు కొట్టండి నాయన అంటే చూస్తున్నారు. మీకు ఇప్పుడు ఒక స్టోరీ చెప్తాను, మీరు కామెంట్లు పెట్టారంటే మీకు ఒక స్టోరీ చెప్తాను, మీకోసం ఈ స్టోరీ నేను పట్టుకొని వచ్చా, స్క్రిప్ట్ పట్టుకొని వచ్చా. మీకు స్టోరీ చెప్దాం అనుకున్నానే, ఏం స్టోరీ చెప్దాం అనుకున్నానంటే ఎట్టపోయిందిరా అది. స్టోరీ కోసం వెయిటింగ్, నువ్వు ప్రతిసారి స్టోరీ కోసం వెయిటింగ్ అంటావురా. ఏం స్టోరీ శివ, ఏం స్టోరీనా? మీ ఇష్టం, చెప్పిన తర్వాత ఫీల్ అవ్వకూడదు, మళ్ళీ చెప్తున్నా. మీరు ఫీల్ అయ్యారంటే నేను చెప్పను. తుజే దేఖో తో యే జానా సనం, ప్యార్ హోతా హై దీవానా సనం. యాడ ఉందబ్బా, ఎట్టపోయింది ఇది స్టోరీ? ఉండి చెప్తా ఆగండి, యాడో ఉండాలి.
హర్రర్ స్టోరీ చెప్పు శివ. హర్రర్ స్టోరీ చెప్తా ఇనండి. అదే అదే అనుకుంటున్నా. మళ్ళీ మీరు భయపడతారేమో అని చెప్పట్లా నేను. ఏమైందంటే ఒకరోజు ఈడ కాదు. నేను ముందు వేరే ఇంట్లో ఉన్నా. ఈ మధ్య రీసెంట్‌గా ఇప్పుడు కొత్త రూమ్‌కొచ్చా. ఫస్ట్ వేరే ఇంటి దగ్గర ఉన్నా అనమాట. అక్కడ ఏమైందంటే ఆ ఇంట్లో, ఆ ఇంట్లో ఒక పిలిపిని పని మనిషి చనిపోయింది. పిలిపిన అమ్మాయి చనిపోయిందనమాట. అది ఎలా చనిపోయిందో నాకు తెలీదు. ఆ ఇంట్లో పిఠాపురం ఆమె ఒకామె ఉంది ఇరవై ఇయర్స్ నుంచి పనిచేస్తూ. ఆమెను అడిగా నేను. ఆ! ఈ ఇంట్లో ఒక అమ్మాయి చనిపోయింది శివ. ఇరవై ఇయర్స్ ఆ అమ్మాయి చనిపోయింది. పిలిపిన అమ్మాయి. ఆ అమ్మాయి ఇలా ఇలా తిరుగుతుంటది రాత్రుల్లో అని అన్న అని చెప్పింది. ఆడ నుంచి ఏందమ్మా తల్లి నువ్వు ఆ అమ్మాయి చనిపోయిన దగ్గరే ఈమె రూమ్ ఉంటది. పని మనిషి రూము. పిఠాపురం ఆమ రూమ్ ఉంటది. ఆమెని ఏమైందంటే ఆహ్, అక్కడ ఎవరు పైన ఫ్లోర్ అంతా ఖాళీగుంటది. ఆమె పని మనుషులకు మాత్రమే రూములుంటాయి. రెండు రూములక్కడ. ఒక్కొక్క పని మనిషి ఒక్కొక్క రూమ్‌లో పడుకొనుంటారు. ఎవ్వరుండరు. మొత్తం అంతా కోటలాగుంటది. ఆనించి ఆమ రోజు చనిపోయిన రూమ్‌లో నుంచి బయటకొస్తది. అంటే మనిషి అర్ధంలో చచ్చిపోతే అక్కడే తిరుగుతుంటారు కదా! ఆత్మలాగా. ఆమె చెప్పింది మరి నిజమో అబద్ధమో నాకు తెలీదు. చెప్తున్నా ఇనండి. ఆనించి వచ్చి డోర్ ఇలా కొట్టి పిలుస్తదంట. పిలుస్తదంటే నేను వణికిపోయి భయపడిపోయా. నేను ఎందుకంటే ఒంటరిగానే కదా ఉంటా. నేను కూడా ఒంటరిగా ఉంటా కాబట్టి ఏమో ఈ కువైటోళ్ళు యాడ సంపి యాడ సంపి మింగి దొబ్బారురా నాయనా అనుకోని నేను నమ్మేసా. నమ్మేసి నిజంగానే రా స్వామి అని అనుకున్నా. ఒకరోజు ఏమైందంటే పని మనిషి పని మనిషి బేరంగా అరిచిందిరా మొత్తం రూమ్‌లో. గట్టిగా అరిచేసింది పాపం ఆమెకి మతిపోయింది. పడిపోయింది. అరిసేసింది మొత్తం కోవిటోళ్ళు అందరూ పరిగెత్తుకుంటా పోయి ఏమైందిరా పని మనిషికి అని చెప్పి రూమ్‌లోకి పరిగెత్తుకుంటూ ఎళ్ళి చూస్తున్నారు. నా నాకు నేను నేను పోయినా పరిగెత్తుకుంటా ఇంక లోపల డోర్లు ఓపెన్ చేసి శివ రా రా అని పిలిచింది మా ముసలామ. కువైట్ ఆమ. పైకి పోయా. ఫిఫ్త్ ఫ్లోర్‌లోకి పోయా నేను కూడా. పోయేతలకి ఫిఫ్త్ కాదులే థర్డ్ ఫ్లోర్, ఫిఫ్త్ ఫ్లోర్ అనుకుంటున్నా. థర్డ్ ఫ్లోర్‌లోకి పరిగెత్తుకుంటా పోయా. ఆమె రూము డోర్ దగ్గర మెడికల్ దగ్గర ఉంటదనమాట. పడిపోయింది. ఏం లేదు ఆమ. ఆడ నుంచి పక్కన శ్రీలంక ఆమె ఉంటది పని మనిషి. ఆమె అయితే అరే! ఏమైంది? ఏమైంది? అని గుండె తడుతుంది ఆమెకి. పాపం ఏజ్ ఎక్కువ ఆమెకి. ఒక నలభై ఐదు అలాగుంటే దగ్గర దగ్గర యాభై దగ్గర ఉంటాయి పెద్దామ. ఆనించి ఏమైందంటే ఎవరో ఒక అమ్మాయిలాగా వచ్చి డోర్ కొట్టింది. ఆనించి తీసా నేను. అప్పుడు టైమ్ ఎంత రెండున్నర అలాగ అయింది. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అబ్బా! సీను వద్దు సీను. చెప్తున్నా ఇను నాయనా మంచి ఇంట్రెస్ట్‌గా చెప్పేటప్పుడు వద్దంటావు. ఆనించి ఆ అమ్మాయి ఎవరో వచ్చింది. తీసాను డోర్ తీసాను. చూస్తే కనిపించింది నాకు. అంతే కనిపించింది అట్టే పడిపోయిందామ. ఓడియమ్మ బంటి అనుకోని <chuckles> నిజంగానైతే నాకైతే ఇంక గడగడ గడగడ వణుకు పుట్టింది. భయం పుట్టిపోయింది. ఆడ నుంచి ఇంకో పని మనిషి ఉంటలా ఆమెను లేపుకొని పోయి అప్పుడు హాస్పిటల్‌కి పోయి టెస్టులన్నీ చేపిస్తే బీపీ డౌ మొత్తం డౌన్ అయిపోయింది. పక్కనే హాస్పిటల్ కువైట్‌లో పక్క పక్కనే ఉంటాయి కదా! హాస్పిటల్ పక్కనే ఉంటది. మంతకాలు మంతకాలు ఒక హాస్పిటల్ ఉంటది. ఆడికి తీసుకెళ్తే బీపీ అంతా డౌన్ అయిపోయింది. తర్వాత అన్నీ ఆమె కంట్రోల్ అయినాయి. తర్వాత ఇంకో పని మనిషిని ఆమెనిద్దరిని ఒకే రూమ్‌లో పనబెట్టారు. పనుకోబెట్టారు. పడుకున్నారు. సరే ఆడికి ఆ కథం అయిపోయింది. ఆడికయిపోయింది. ఇంకా ఏమైందంటే ఒకరోజు ఆడికి మర్చిపోయాం కదా! దాన్ని అందరూ మైండ్‌లో నుంచి డిలీట్ చేసేసాము. ఆడ నుంచి మరుసటి రోజు వచ్చి నేను నీ రూమ్‌లో నేను నా రూమ్‌లో పడుకొని నిద్రపోతున్నా. టైమ్ సేమ్ రెండయిందబ్బా! రెండయింది. ఇప్పుడు పడిపోయిందని చెప్పా కదా! పడిపోయిందని చెప్పా కదా! ఆమె వాయిస్ లాగా శివ డోర్ తీ, శివ డోర్ తీ, శివ డోర్ తీ అని డబ డబ డబా కొడుతుంది. రెండు గంటలు తెల్లారుజామున రెండు గంటలకి. ఓడియమ్మ ఏందిరా! నాకు భయమేసింది. ఈ అయినా రెండు గంటలకి ఈమె కిందకెందుకొస్తది? డోర్ తీ, డోర్ తీ అంటుంది ఎందుకు? అని చెప్పి మొత్తం ముసుగేసుకున్న. దుప్పటంతా ముసుగేసుకొనున్నా. ముసుగేసుకొని ఒళ్ళంతా ప్రెషర్ వచ్చేసింది. మొత్తం బ్లడ్ ప్రెషర్ పెరిగిపోతుంది. భయం పుడుతుంది మొత్తం. భయంలో ఏమవుతుందో నాకే తెలియట్లా. చ ఆడ్నుంచి భయం పుడుతుంది. ఆమా డోర్ కొట్టి శివ డోర్ తీ, శివ డోర్ తీ, శివ డోర్ తీ అంటుంది. నీయమ్మ జీవితం ఏందిరా స్వామి ఇలాగ అయింది ఏందిరా దేవుడా శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అనుకుంటున్నా. ఆడ్నుంచి భయమేస్తుంది కళ్ళు తెరవాలంటే. భయమేస్తుంది. యాడ ఎవరొచ్చి కొడుతున్నారా డోరని. భయమేస్తుంది. ఆడ్నుంచి <smacks lips> ఈ స్- ఈ హర్రర్ స్కోప్స్ ఏందిరా ఇప్పుడు ఉండరా రొంసేపు. భయమేస్తుంది. ముసుగు కప్పుకొనున్నా. నేను రూమ్‌లో లైట్ ఆఫ్ చేసుకుంటా అనమాట నిద్రపోయేటప్పుడు. ఆఫ్ చేసి పడుకున్నా మొత్తం వచ్చి దుప్పటి దుప్పటంతా కప్పుకొని ఇంక ఏం చేస్తున్నా రెండు గంటలకి ఫోను చిన్నగా తీసుకున్నా. లైటేస్తే దానికెక్కడ కనపడతదని చెప్పి లైట్ కూడా ఎయ్యట్లా ఫోనుకి బ్రైట్‌నెస్ కూడా పెంచట్లా. లైట్ మొత్తం దొబ్బా, ఆపేసా బ్రైట్‌నెస్ మొత్తము. ఆమె పిఠాపురం ఆమెకు ఫోను చేశా. ఫోను చేశారా ఆమెకి పని మనిషికి. మూడు సార్లు ఫోను చేస్తే నాలుగోసారి ఫోనెత్తింది. "ఏమైందిరా? ఏమైందిరా? ఈ టైంలో ఫోను చేస్తున్నావు" అన్నది. ఏందమ్మా ఈ టైంలో వచ్చి డోర్ కొడుతున్నావు? ఎందుకు తల్లే నువ్వు ఈ టైంలో డోర్ కొడుతున్నావు? ఏం బ్రతికిద్దామన్నావా? చంపేద్దాం అనుకుంటున్నావా నన్ను? అనని ఫోను చేసి మాట్లాడుతున్నా ఆమెతో. నేనేడకొచ్చారా? నేను రాలేదు అసలు. నేను ఈ టైంలో నీ రూమ్ దగ్గరికి ఎందుకొస్తా స్వామి అని అంటుందామ. అయ్య బాబోయ్! నేనెందుకొచ్చారా అంటుందామ. నీయమ్మ ఏందిరమ్మా? నువ్వే అమ్మా తల్లి పిలిచావు తల్లే శివ డోర్ తీ, శివ డోర్ తీ అని తడుతున్నది డోరు అనని చెప్పి చెప్పా ఆమెకి. అట్టయితే ఖచ్చితంగా పిలిపిన అమ్మాయేరా స్వామి జాగ్రత్తగా ఉండు అనన్నది. జాగ్రత్తగా ఉండంటే ఏం జాగ్రత్తగా ఉండాలి? గడగడ గడగడ గడ పొదురు పుడతా ఉంటే ఇంకేడ జాగ్రత్తగా ఉండేది. <chuckles> ఓడియమ్మ చిన్న కథ కాదురా నాయనా ఇది. ఆఫర్ ఇచ్చినట్టుంది. ఓడియమ్మ సరేలే ఒక్కసారి తట్టాను. తట్టేది కాదు నాయనా గుండెలో రైలు పోతుంటే నీకు తడదామంటావేంది నువ్వు? తట్టే పనది. భయపడి సచ్చా ఆ రోజు. భయపడిపోయి పొద్దున్నే ఆడ్నుంచి మనం ఇలా పడుకొనుంటే అది మింద కూర్చున్నట్టు మనం కాళ్ళు చేతులు పైకి లేలేనట్టు అలా అనిపించింది నాకు మళ్ళీ. మళ్ళీ పడుకొని నిద్రపోయా. నిద్రపోయిన తర్వాత ఏమైందంటే మన మీద ఎవరో కూర్చున్నట్టు మన కాళ్ళు చేతులు అలా లేవలేదబ్బా! నా మైండ్ అంతా ఏదో డిస్టర్బ్ అయిపోయింది. కళ్ళు తెరవలేకున్నా. అరుస్- అరుస్తుంటే ఎవరు పలకట్లే. చెయ్యి లేయలేకున్నా, కాళ్ళు లేయలేదు ఆ రోజు. ఓడియమ్మ జీవితం అనుకున్నా. సర్లే ఏందిరా ఇది నాయనా? అయితే నేనున్న ముందున్న రూమ్‌లో రోజు దెయ్యాల కలలే స్వామి. ఆడ్నుంచి నిన్న కూడా ఈ రూమ్‌లో కూడా ఓడియమ్మ పడుకోనున్నా అట్ట గోడ దిక్కిట్ట పడుకోనున్నా. జూ కళ్ళలోంచి జూమ్ చేసినట్టు ఉష్ అని ఇట్టొచ్చాడబ్బా ఒకడు. ఒక ముసలాయనొచ్చాడు. ముసలాయనొచ్చాడు దీనమ్మ ఊపిరాడలే నాకు. టిక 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 తల తిప్పి కళ్ళు తెరిచా ఆడికి ఎట్టోగొట్ట గట్టిగా. నీయమ్మ ఏందిరా ఈ దెయ్యాలందరూ ఇట్ట పట్టారురా స్వామి అనుకున్నా. ఇది ఎందుకులే గాని ఆ దెయ్యం కథ చెప్తా ఇనండి. అప్పటికి ఫ్లాష్ మ్యాన్ రాలే అన్న అదే. <chuckles> ఆ! ఫ్లాష్ మ్యాన్ వస్తాడు చెప్పేదిను. అప్పుడు ఆడేమైందంటే పాతింట్లో అమ్మని మళ్ళీ ఏమైందంటే పొద్దున్నే మా కువైటోళ్ళకి చెప్పా. ఇలా నాకయింది. మాకు ముసలిదానికి చెప్పా. మా కువైట్ ఆమెకు కూడా చెప్పా. ఇలాగయింది నాకు ఏం చేయాలి నేనంటే, ఆనించి శివ నీకొకటి చెప్పానన్నాడు. చెప్పురా నాయనా అన్నా. చెప్పంటే ఆమె నిజంగా చనిపోయిందంట. పిలిపినమ్మాయి పైన చనిపోయింది శివ. ఆమె తిరుగుతుంది. మాకు కూడా అలానే అవుతుంటది. మేము ఎవరికి చెప్పుకోవాలన్నాడు వాడు. ఓని అమ్మని ఏందిరా ఇట్ట తయారయ్యారు. వాళ్ళే ఎవరికి చెప్పుకోవాలో తెలియక వాళ్ళు భయపడి చచ్చి వాళ్ళు ఖురాన్ పెట్టుకుంటున్నారు రోజు రూముల్లో. ఆనించి నన్ను పెట్టుకున్నారు. నేనేం చేశా రోజు ఆంజనేయది ఉంటది కదా! ఏంది బా మంత్రం ఉంటది కదా! ఆంజనేయది. ఆంజనేయ స్వామి మంత్రం పెట్టుకునేది పడుకునేది. ఆ! నేనేం చేస్తానంటే దెయ్యాలు గియ్యాలు అన్నీ వచ్చి కలలు అన్నీ వస్తాయి. మనల్ని తొక్కేస్తాయి కదా! తర్వాత ఆంజనేయ స్వామి మంత్రం గాని, లక్ష్మీ నరసింహ స్వామి మంత్రం పెట్టుకొని పడుకుంటా. అన్నీ అయిపోయిన తర్వాత పెట్టుకుంటా నేను. <smacks lips> ముందు పెట్టుకున్నా ఏముందిలే లైట్ తీసుకుంటాం. అన్నీ తొక్కి పడదొబ్బుతాయి వచ్చి. తర్వాత పెడతా అన్నీ ఇట్లాంటియి. అప్పుడు నిద్రపోయేది. అయన్నీ కాదు గానీ ఇక్కడ కాదబ్బా! ఇంటికాడ స్టోరీ చెప్తా ఇనండి. ఇంటికాడ ఇండియాలో ఉన్నప్పుడు మాది స్వచ్ఛమైన, అచ్చమైన పల్లెటూరు. మేము ఒక ఫ్రెండ్స్ ఒక ముగ్గురం ఉంటాం అనుకో. ముగ్గురో, నలుగురం ఉంటాం. సేమ్ మా మేమంతా ఒకటే ఊర్లో. ఆనించి ఏమైందంటే ఆ పల్లెల్లో అన్నాక బయట ఈదుల్లో పడుకుంటాం కదా! మంచాలేసుకొని. మేమేం చేసామంటే పెద్ద మగోళ్ళలాగా అప్పుడు మా ఏజ్ ఉంటే ఒక ఫోర్టీనో, ఫిఫ్టీనో ఉంటాయి ఒక్కొక్కడికి. పెద్ద మగోళ్ళలాగా ఊరు బయటికెళ్ళిపోయి ఒక చింత చెట్టు ఉంటే చింత చెట్టు ఎదురుగ్గా పడుకున్నాం ముగ్గురం ఎళ్లి. ముగ్గురం ఒళ్ళు ముగ్గురం వెళ్లి చింత చెట్టు ఎదురుగా పడుకొనున్నాము. ఇలా పడుకొనున్నాము. ఆ అమ్మాయి ఇట్ట చూస్తుంటే చింత చెట్టులోంచి ఏదో తెల్లగా పొగ దిగొచ్చినట్టు దిగొస్తుంది. వీళ్ళందరూ నిద్రపోయి వీళ్ళందరూ నిద్రపోయారు. నిద్రపోయారు చింత చెట్టు నిజం చెప్తున్నా ప్రామిస్‌గా చెప్తున్నా నా మీద ఒట్టబ్బా! మీరు నమ్ముతారో నమ్మరో ఇది నిజంగా నా లైఫ్‌లో జరిగింది. చింత చెట్టు నుంచి ఏదో పొగొచ్చినట్టు వస్తుంది. కాలు నుంచి నడుము దాకా ఎక్కేసింది. మొత్తం ఒళ్ళంతా పాకేసింది. ఏందో వచ్చి ఎక్కేసింది. నాకు అర్థమైపోయింది. లేసి పరిగెత్తుకుంటా పోతున్నా నేను. అడుచుకుంటా పోతున్నారు ఆ ఊరికి కిందికి రోడ్డెంబడితే కిందికెళ్ళిపోతున్నా. ఊరు దాటేసి ఎళ్ళిపోతా ఉంటే ఏం చేశారంటే హ్మ్. మా వాళ్ళు ఫ్రెండ్స్ పరిగెత్తుకుంటా వచ్చి "ఓరి నాయన యాడికి పోతున్నావు" అని చెప్పి జ సొక్కా పట్టుకొని కుక్కను కొట్టినట్టు కొట్టేంత వరకు కూడా నాకు అర్థం కాలే యాడికి పోతున్నానో. నిజం జరిగిందిది. చాలు సార్లు చూసా నేను రియల్‌గా. ఆ! అరే నువ్వు దెయ్యం చూసావా? నువ్వే ఒక దెయ్యం కాదురా! నువ్వు మళ్ళీ నువ్వు దెయ్యం యాడ చూస్తావు? అమ్మాయిలే ఒక దెయ్యాలు. మళ్ళీ అమ్మాయిలు దెయ్యాలు చూస్తార్రా? గాయ్స్ అంతమంది చూస్తున్నారు. ఆ స్క్రీన్ మీద డబుల్ టాప్ చేస్తే ఏమవుతది? మీకు మంచి మంచి కథలు ఇస్తున్నాం కదా ఇక్కడ. తప్పురి ఇట్లాంటి పనులు చేయకూడదురయ్యా. లైవ్ చూసేవాళ్ళు కనీసం కామెంట్ అన్నా, లైక్ అన్నా కొట్టాలా? సబ్స్క్రైబ్ చేస్తే కామెంట్ బాక్స్ ఓపెన్ అవుతది. బా! మీరు ఈ మధ్య చాలా మితిమీరిపోతున్నారబ్బా! ఎందుకంటే లైవ్ చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లా. తప్పబ్బా ఇయి ఇట్లాంటి పనులు చేయకూడదు. తప్పు ఇయ్యి. అస్సలు చేయకూడదు ఇట్లాంటి పనులు. మీరు లైకులు కొట్టరు, ఏం కొట్టరు. స్క్రీన్ మీద రెండు సార్లు టచ్ చేస్తే లైక్ వస్తది. అలానే పక్కన పైన సబ్స్క్రైబ్ బటన్ ఉంటది కొట్టాలి. బాయ్స్ డెవిల్‌ని చూసా. అరే! అయినా అమ్మాయిలకి బాయ్స్ డెవిల్స్ ఏమైనా వస్తార్రా? అదే బాయ్స్ దగ్గరికి అమ్మాయిలే వస్తారు దెయ్యాల్లాగా.
అంటే ముందు పిలిపిన అమ్మాయి కోసం చెప్పింది రియల్‌గా జరిగిందా లేదా? ఆ! లే పి- పిలిపిన అమ్మాయిది రియల్ స్వామి. నా యూట్యూబ్ షార్ట్‌లో గూడా ఉంటది జూడు. నా యూట్యూబ్ షార్ట్‌లో గూడా ఉంటది ఆ వీడియో చూపిస్తా ఆగండి. నా యూట్యూబ్ షార్ట్‌లో గూడా ఉంటా ఉండు చూపిస్తా. ఆ పిలిపిన అమ్మాయి వాళ్ళ రూమ్ గూడా నా రు- నేను యూట్యూబ్‌లో అప్‌లోడ్ చేశా. భయపడి ఆ రోజు మరుసటి రోజు మళ్ళీ పోలాక రూమ్‌లోకి. చూపిస్తా ఆగండి. నా యూట్యూబ్ షార్ట్‌లో గూడా తీసిపెట్టా ఆమెని. పిలిపిన అమ్మాయిని తీసా. వీడియో తీసా నేను. చూపిస్తా ఆగు. రీసెంట్‌గానే అప్‌లోడ్ చేసి ఉండాలి. ఎప్పుడో అప్‌లోడ్ చేసా చూపిస్తా. ఎటు పోయింది? చూస్తే దిమ్మ తిరిగి బొమ్మ కనపడతది మీకు. బీభత్సంగా ఉంటది వీడియో. యాడున్నావు బిన్నా కనిపించబ్బా! పరువు పోతది. పిలిపినమ్మాయో పిలిపినమ్మాయో. హ్మ్. అవసరానికి కనపడతలే ఇది. అవసరం లేనప్పుడు రప్ప రప్ప కనపడతదే. ఉండబ్బా! ఈ అమ్మాయిది ఏంది వీడియో కనపడట్లేదు. దయ్యంలా మాయం చేసింది ఏందిరా స్వామి కొంపతీసి. దయ్యంలాగా మాయం చేసిందంటావా? ఆ! ఇదిగో ఇదిగో చూపిస్తా చూడండి. నిజంగానే చూపిస్తా ఆగు. ఇప్పుడు చూపిస్తా ఆగు.
తిరుగుతున్నామైతే నేనైతే ఆ రూమ్ లోకి వెళ్ళను రా స్వామి అంటే మా వాళ్ళు అయితే వెళ్ళి వెళ్ళి ఒకసారి లోపల అన్ని అన్ని చూసి రాపన్నారు. నేనైతే పైకి వచ్చేసాను. ఇక్కడ ఉన్నాయి కదా ఈ మ్యాట్లన్నీ మార్చాలంట. ఎవరో కింద నుంచి ఎవరో వస్తారు కొత్త వాళ్ళు, మసలి వాళ్ళు మారుస్తారులే, నువ్వు పైన అన్నారు. నేను పోనరా, నాకు ఒక్కడికే భయం రా అంటే వినకుండా పంపించారు. ఏం జరుగుతుందో చూద్దాం.
దాని గురించి అడుగుతున్నావేంటి? వద్దమ్మా, దాని గురించి ఆలోచించొద్దు. అది కథ కాదమ్మా, పీడకల. నీకు విషయం తెలుసా? నీకు విషయం తెలుసా? నేను చచ్చి మూడు రోజులయ్యింది. నువ్వు మాట్లాడుతున్నది ప్రేతాత్మతో.
తెలిసిపోయిందా? మీ అందరికీ తెలిసిపోయిందా?
చూసి రాపన్నారు. నేనైతే పైకి వచ్చేసాను. ఇక్కడ ఉన్నాయి కదా ఈ మ్యాట్లన్నీ మార్చాలంట. ఎవరో కింద నుంచి ఎవరో వస్తారు కొత్త వాళ్ళు, మసలి వాళ్ళు మారుస్తారులే, నువ్వు పైన అన్నారు. నేను పోనరా, నాకు ఒక్కడికే భయం రా అంటే వినకుండా పంపించారు. ఏం జరుగుతుందో చూద్దాం.
<laughs> సరే అన్న. సరే సరే వస్తా. రమ్మను శివ ఆడియో. అరే నిజంగానే ఆ వీడియో కూడా చేసి పెట్టాను నేను. నిజంగానే జరిగిందది. ఏ స్ప్రైట్ భయపడుతున్నావా?
<chuckles> బాయ్ అయితే అందరూ పడుకోండి అబ్బా! నేను కూడా కట్ చేస్తున్నా లైవ్. ఓయమ్మ వన్ అయిందిరా టైం. నాకు మార్నింగ్ ఇంకా వర్క్ ఉంది కానీ నైన్ మినిట్స్ లైవ్ ఇంకా. ఏమైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. మాట్లాడుకుందాము. గులాబ్ జాములు గలగలాడుతున్నాయ్యా. <chuckles> నిజంగానే జరిగిందబ్బా! జరిగింది కాబట్టే పెట్టా కదా నేను అది. వీడియో కూడా చేసి పెట్టానంటే అది లేకుండా ఉంటే ఎందుకు పెడతా చెప్పు? అలా జరిగింది సిట్యుయేషన్ బట్టి మనం అలా రియాక్ట్ అవ్వాలి తప్పదు. ఉఫ్. అయినా మీరు చాలా మితిమీరిపోతున్నారు. ఇండియాలో త్రీ అయింది టైము. త్రీ థర్టీయా? త్రీ ట్వంటీ ఎయిటా? త్రీ ట్వంటీ టూనా? సరే పడుకో అన్నా, రేపు మార్నింగ్ డ్యూటీ అన్నావు కదా! రేపటి నుంచి ఇంక రప్ప రప్ప నాయన డ్యూటీలు మొత్తము. ఇంక మళ్ళీ బేస్తవారం దాకా ఫుల్ డ్యూటీలు ఉంటాయి. బేస్తవారం నైటు ప్రశాంతంగా నిద్రపోవచ్చు. శుక్రవారం నైట్ ప్రశాంతంగా నిద్రపోవచ్చు. శనివారం నైట్ నిద్రపోలేము. ఎందుకంటే మళ్ళీ ఆదివారం వచ్చేసి ఆదివారం నుంచి స్టార్ట్. త్రీ ట్వంటీ టూ అవును. ఇండియాలో త్రీ ట్వంటీ టూ అయింది. ఇంక ఎప్పుడు పడుకుంటారు? అయినా మీరేం పీకే పని ఉంది నిద్రపోతారు. మార్నింగ్ అయినా నిద్రపోతారు కదా! మార్నింగ్ అయినా నిద్రపోతావు కదా! ఇప్పుడేం నిద్రపోకపోయినా ఏం పంచాయతీదా? సరేలే అయితే చూసేవాళ్ళు లైక్ కొట్టండి నాయనా, సబ్స్క్రైబ్‌లు కొట్టండి. మనం మాట్లాడదాము. అంటే ఒక్కరు కూడా కొట్టరు. ఇట్ట తయారయ్యారు ఏందో ఈ తప్పు బ్రా, ఇట్లాంటి పనులు చేయకూడదు రియా. అయినా ఈ మధ్య రోజు రోజు మితిమీరిపోతున్నాం అబ్బా మీరందరూ. బాయ్ రా వర్ష, రేపు డ్యూటీకి వెళ్ళాలి అన్న. ఏం డ్యూటీ స్ప్రైటు? ఏం పని చేస్తావు నువ్వు? ఏం పని చేస్తావు? అసలు నువ్వు ఆ నవీన్ బ్రోని తీసుకొని వచ్చావు, అప్పుడే దొబ్బింది. నేనేం చేశాను? ఆయన వస్తా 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 ఇస్తా వస్తాను అంటుంటే ఏం చేద్దాం? తప్పదు ఇంకా తీసుకోవాలి కదా! హర్ట్ చేయకూడదు కదా ఎవరినని. ఎవరిని హర్ట్ చేయకూడదు కదా! హోటల్ మేనేజ్మెంటా? ఇక్కడ హైదరాబాద్లోనేనా? ఎంత వస్తుంది శాలరీ? శాలరీలు ఏమైనా వస్తాయా? లేకపోతే ఏం రావా? Kuwait లో న్యూస్ ఏం జరిగిందంటే మనోళ్ళు మన తెలుగు వాళ్ళు ఏం చేశారంటే గొబ్బు పట్టుకొచ్చారు. ఒక అబ్బాయికి మొత్తం అమ్మాయిల డ్రెస్ వేయించేసి ఎడారికి తీసుకెళ్ళి మంచిగా మనోళ్ళు పార్టీ చేసుకుని న్యూ ఇయర్ సెలబ్రేషన్లో పోలీసు వాళ్ళు ఆ వీడియో వైరల్ అయిపోయింది. కువైట్ మొత్తం టిక్ టాక్లో సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అయిపోయింది. మొత్తం ఒక ఇరవై ముప్పై మంది అనుకుంటా. మొత్తం అందరిని మడత పెట్టారు. ఒక్కొక్కరు రెండు మూడు సంవత్సరాలు జైలు శిక్ష. ఇక్కడ మగవాళ్ళు అమ్మాయిల డ్రెస్సులు వేసుకొని ఎంజాయ్లు వాళ్ళ రూల్స్కి వ్యతిరేకంగా చేయకూడదు. మన వాళ్ళు తెలుగు వాళ్ళు చేశారు, అందరూ మింగుపడి దొబ్బారు పోలీసు వాళ్ళు. హైదరాబాద్లో అన్న ట్వంటీ కే అన్న శాలరీ. అదృష్టవంతుడే అదృష్టవంతుడే. ఉమ్, ఉమ్, ఉమ్. బాగుంది బాగుంది.
సరే సరే. మొత్తం అందరిని తట్టి పడదొబ్బారు. ఒక్కొక్కడికి రెండు సంవత్సరాలు జైలు శిక్ష. ఏం లేదు. ఏమన్నా అవసరమా? రికార్డ్ డ్యాన్సులు వేస్తున్నారు ఫుల్గా దింగి తాగి. చూపిస్తా ఉండు నీకు కూడా రికార్డ్ డ్యాన్సులు ఎట్ట వేస్తున్నారంటే. ఏమన్నా అవసరమా? ఏమన్నా అవసరం? ఏదో కువైట్కి వచ్చాము, ఏదో బతకడానికి ఇంత దూరం అనుకుంటే మొత్తం రికార్డ్ డ్యాన్సులు వేసి సోషల్ మీడియాలో వైరల్ అయినారు. గొగ్గు పట్టించారు మొత్తం. కువైట్ అంతా వైరల్ అయింది ఇది. అన్ని న్యూస్ ఛానల్లో ఉన్నది. ఎట్టపోయింది ఇది? Kuwait Andhra. మీకు వాళ్ళు డ్యాన్సులు చూడండి ఆయన, వాడు డ్యాన్సులు చూడండి ఎట్టేస్తాడో. దీంట్లో అప్లోడ్ చేశాడా వీడియో? చేయలేదురా దీంట్లో. Kuwait. మన వీరులు చూడండి, ఏదో కువైట్కి వచ్చి ఏదో పని చేసుకున్నాను రా అంటే నాగిని డ్యాన్సులు వేస్తున్నారు. నాగిని డ్యాన్సులు చూపిస్తా చూడండి. అందరిని పట్టేశారు పోలీసు వాళ్ళు. ఇదిగో నాగిని డ్యాన్సులు, నాగిని డ్యాన్సులు వేస్తున్నారు, చూస్తున్నారు. ఇదిగో
కాకుండా మనస్ఫూర్తిగా నీకు సంగీతం నేర్చుకోవాలనే ఉద్దేశం ఉందని నాకు ఇచ్చావు.
ఇదిగో పోలీసు వాళ్ళు పట్టేశారు. అసభ్యకరమైన వీడియోలు కలకలం సోషల్ మీడియాలో ఖాతాదారుని అదో పోలీసు వాళ్ళు పట్టేశారు. పోలీసు వాళ్ళు మింగి పడదుబ్బారు, అందరిని అరెస్ట్ చేసి పడదుబ్బారు. ఇక్కడ కువైట్లో అలాంటి పనులు చేయకూడదు. ఇదిగో అందరు ఇప్పుడు జైల్లో ఒక్కొక్కడికి రెండు సంవత్సరాలు జైలు శిక్ష, ఫైవ్ హండ్రెడ్ కేడీ.
లక్షా ఇరవై వేలు ఫైన్ ఒక్కొక్కడికి, రెండు సంవత్సరాలు జైలు శిక్ష. ఏమన్నా అవసరమా? మనం బ్రతకడానికి ఇంత దూరం వస్తే న్యూ ఇయర్‌కి పోయి దెంగి తాగి ఎక్కడో బ్లాక్‌లో మందులు కొనేసిళ్ళు తాగిపాటు దొబ్బి ఊరికే వాళ్ళ జీవితాలు నాశనం చేసుకున్నారు అనవసరంగా. మొత్తం వచ్చి రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, తొమ్మిది మందిని పట్టుకున్నారు. ఇంకా మిగతా వాళ్ళు దొరుకుతారు. వాళ్ళు కూడా వాళ్ళు కూడా లేపేస్తారు. బతకండ్రా నాయనా బయట దేశానికి వచ్చి అంటే చిల్లర పంచాయతీలు, చిల్లర వ్యవహారాలు అవసరమా? మొత్తం అందరి జీవితాలు పోయి ఊరికే. ఒక్కోడికి రెండు సంవత్సరాలు జైలు శిక్ష, ఐదు వందల దినాల ఫైను. వాళ్ళు బతికిదారో సస్తారో కూడా తెలియదు. ఇంక ఎవరు తెలియదు. జైల్లో పోయి అంటే ఫోన్ ఉండదు, మన దగ్గర ఏం ఉండదు, ఏం ఉండవు. ఏందో మన వాళ్ళు చేసే పనులు మంచి పనులే కాదు. అయ్యో ఏంది మొత్తం అందరూ టూ ఇయర్స్ జైలు ఒక్కొక్కడికి. మొత్తం రెండు సంవత్సరాలు జైలు అయిపోయిన తర్వాత వాళ్ళని జైల్లోంచి అట్టే ఇండియాకి పంపించేస్తారు. జైల్లోంచి అట్టే ఇండియాకి పంపించేస్తారు. ఇంక వేరే కంట్రీ, గల్ఫ్ కంట్రీలకి, దుబాయ్, ఖత్తర్, మా బహ్రెయిన్, సౌదీ ఏ కంట్రీకి వెళ్ళేదానికి లే వాళ్ళు. ఇంకా ఏమన్నా అవసరం వాళ్ళకి కొవ్వు. మంచి జీవితం, మంచి ఫ్యూచర్, మంచి శాలరీస్ ఉంటాయి. అలాంటిది మూసుకొని మింగేశారు.